నమస్కారం. అయితే నిన్న మర్పల్లిలో జరిగిన సంఘటన ఒకటైతే మరి మన నట సామ్రాట్ మరి మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ ఒక ఒక విషయం మాట్లాడండి. అయితే ఆయన ఎమ్మెల్యేనా, మాజీ ఎమ్మెల్యేనా, లేకపోతే ఒక చిన్న కార్యకర్త కూడా మాట్లా మాట్లాడతాడు. ఆ విధంగా తెలియకుండా ఒక విషయం ఒకటి ఉంటే ఇంకో విషయం మాట్లాడడం జరిగింది. అయితే ఆయన ఒక విషయం జరిగింది. ఫస్ట్ మైకు పట్టుకోగానే ఒక మాట మాట్లాడిన ఆయన ఏమన్నా అంటే, కేసులు తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రశాంతంగా ఉండే మొత్తము ఇప్పుడు కేసులు అవుతున్నాయి, అన్నదమ్ములకు లొల్లి పెడుతున్నాడు, మరి పార్టీలో లొల్లి పెడుతున్నాడు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అరే ఓ చెత్తనా కొడుక, నేను చెప్తున్నా, ఎందుకంటే ఇవన్నీ విషయాలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే, నువ్వు నన్ను ఎంత సతాయించినావో వికారాబాద్ కాన్స్టిట్యున్సీ మొత్తం తెలుసు. అరే చెత్తనా కొడుక, నువ్వు ఏం చేసినావంటే ఈ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టినావు, మా మీద కేసులు చేపించినావు, నా మీద రెండు కేసులు చేపించినావు. మరి సుధాకర్ రెడ్డి గారి మీద ఇరవై ఒక కేసు ఉంది, మరి మా రెడ్డి నాయక్ మీద రెండు కేసులు ఉన్నాయి, మా చైర్మన్ గారి పైన మరి అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. మరి ఇవన్నీ చేసినావు, ఎవరు చేసినా సిగ్గునా చెత్త నా కొడుకు అని నేను ఈరోజు అడుగుతా ఉన్నా. నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఈ విషయాలు ఈ రోజు నేను మాట్లాడింది చూసిన తర్వాత మళ్ళీ మీ చెత్త నా కొడుకులు, మీ కార్యకర్తలు మళ్ళీ రేపు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళందరూ చెప్తా ఉన్నా, మీరు ఎవ్వరు ఏమి మాట్లాడినా సరే నేను మళ్ళీ రీ డైరెక్ట్గా కౌంటర్ మాత్రం మాజీ ఎమ్మెల్యే గారికి వేస్తా అని చెప్తా ఉన్నా. అవును, ఎమ్మెల్యే మా స్పీకర్ గారు చెప్పిండొచ్చు, మొన్న హాస్టల్కి పోయినప్పుడు ఏం రామా నువ్వు మాజీ ఎమ్మెల్యే లాగా ఉన్నావు అని అనిండొచ్చు. నువ్వు జోకర్ గానివి కదా, నువ్వు జోకర్ గానివి కాబట్టి పిల్లల ముంగల జోకర్ గారి పేరు చెప్తే నవ్వుతారని చెప్పేసి అనిండొచ్చు. దానికి నీకేమైంది రా నాకు అర్థం కాదు. నువ్వు ఇబ్బంది పెట్టలేవా? నా వార్డులో నా వార్డులో ఒక ఒక్క పని చేయించినావా? పదిహేను లక్షల వరకు కాలేదు నా దగ్గర. ప్రతి ఒక్క వార్డులో డెబ్బై లక్షలు తొంభై లక్షల వరకు అయింది. మరి నా నా దగ్గర కాలేదు వారు వరకు. ఎవరు చేసిండు డెవలప్మెంట్? ఎవరు ఆపిండు? నువ్వు ఆపినావు, నువ్వు నువ్వు చేయని కూడా చేసినావు. అట్లాంటి విషయాలు ఈరోజు నువ్వు వచ్చి శుద్ధపూసలాగా బుద్ధిమంతుల్లాగా వచ్చి నువ్వు మైకుంగలా మాట్లాడితే ఎవరు నమ్ముతారు నిన్ను? ఎవరు ఎవరు కబ్జాలు ఎవరు చేసిర్రు? నువ్వు చేయవలా కబ్జాలు? గుట్ట కింద చేయలేవా? కేరళలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి మూడు ఎకరాల భూమిని దాన్ని పెంచుకొని ఏడు ఎకరాల భూమి చేసుకున్నావు, దాన్ని పట్టా చేసుకోలేవు నువ్వు. ఫారెస్ట్ లో ఉందని చెప్పేసి ఫారెస్ట్ లో తీపించుకొని మరి పట్టా చేసుకున్నావు. మా మీద కేసులు పెట్టినావు, మా మీద రౌడీజం చేయించినావు, పోలీసులు పోలీసులతో కొట్టించినావు. ఒక కౌన్సిలర్ అయిన తర్వాత నన్ను రోడ్డు మీద గల్లా పట్టుకొని తీసుకుపోయి పోలీస్ స్టేషన్ లో కూర్చోబెట్టి డిఎస్పీని పిలిపించి ముగ్గురు సీఐలు, దారూరు సీఐని, వికారాబాద్ సీఐని, మరపల్లి సీఐని పిలిపించి నా దగ్గర కూర్చోబెట్టి నా మీద కేసు చేయించినావు. మరి సిగ్గు తప్పిన కొడుకు నువ్వు కదరా, నువ్వే కదా. నువ్వు నువ్వు ఈ కేసులు చేపి చేయడానికి కారణం అన్నింటికీ నువ్వే కదా. ఈ రోజు స్పీకర్ చేసిండు, స్పీకర్ చేపిస్తున్నా అని చెప్పేసి ఎందుకు అంటాను? ఖబర్దార్ బిడ్డ, ఇంకోటి చెప్తా ఉన్నా, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం, కాంగ్రెస్ పార్టీ లీడర్ అందరం గవర్నర్ పోయి కాంప్లైంట్ పెడతాం నీ మీద. ఎందుకంటే స్పీకర్ చైర్ని నువ్వు అవమానించినావు, స్పీకర్ నువ్వు అవమానించినావు కాబట్టి ఈ రోజు నేను స్పీ గవర్నర్ పోయి మేము అందరం కంప్లైంట్ పెడతాం. కొడుకా నీ చిడ్డిలకే చెడ్డిలకే గారాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇంకా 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 చిన్న చిన్న విషయాలు చెప్తా ఉన్నావు. నీ స్థాయికి నీ స్థాయికి తగ్గని విషయాలు నిన్న మైక్లో మాట్లాడుతున్నావు, ప్రెస్ ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నావు. నీ స్థాయి ఏంది, నువ్వేంది? నువ్వు ఒక మాజీ ఎమ్మెల్యే, సిగ్గు తూ అనిపిస్తున్నది. నేను మాజీ ఎమ్మెల్యే అని నీకు తూ అనిపిస్తుంది. ఇంతమంది మీ దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ లో ఇంతకుముందు ఉన్నటువంటి లీడర్లు, పెద్ద పెద్ద నాయకులు వాళ్ళందరూ బయటకు ఎందుకు వచ్చారు? నీ మూతబారికి నీకు ఇజ్జత్ లేదని చెప్పేసి బయటకు వచ్చి ఈ రోజు ప్రసాదాన్ని గెలిపించడం జరిగింది. ఆయన పనిచేస్తున్నాడు. మరి రోడ్ల కోసము మరి మరిపల్లిలో పదిహేను కోట్లు రోడ్ల కోసం మేము చూస్తున్నాం, మా గవర్నమెంట్ వచ్చినాక చేపిస్తామని చెప్తున్నాం. అరే సిగ్గులేని చెత్త నా కొడుకా, నిన్న నువ్వు ఆడ వచ్చి లొల్లి చేస్తుంటే, ఆడ మాట్లాడుతుంటే, నువ్వు ఈరోజు మాట్లాడుతుంటే ప్రసాద్ ఢిల్లీలో ఉండి అదే రోడ్ల కోసము ఫండ్ తీసుకురానికే పోయిండాడికి. చూసుకో, పేపర్లలో చూసుకో. అదే మా ఈ ఉన్నటువంటి ఎంపీని తీసుకొని పోయి అక్కడ ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్తో మాట్లాడి మరి ఫండ్ తీసుకొచ్చి డెవలప్మెంట్ చేద్దామనే ఉద్దేశంతో ఆయన పోతే ఆయన మీద బురద చల్లుకుంటా నువ్వు ఉన్నావు. మీ కార్యకర్తలు కానీ నువ్వు కానీ చెత్త నా కొడుకులారా మీరందరూ మీరందరూ పెట్టిర్రు, మీరందరూ కేసులు పెట్టిర్రు. నేను ఇప్పుడు బరాబర్ చెప్తున్నా, మీరు ఎంతమంది కేసులు పెట్టిర్రో నేను పెడతా కేసులు, ప్రసాదన కాదు నేను పెడతా. మా మా మీద మా ఎవరైతే మా మీద ఎవరైతే కేసులు పెట్టిర్రో, ఎవరైతే బాధితులు ఉన్నారో అందరిపై మళ్ళీ కేసు పెడతారు, బరాబర్ కేసు పెడతారు. ఏ ఒక్కరు నోరు లేపినా కానీ కవర్దారి బిడ్డ అని చెప్పి చెప్తా ఉన్నా. Thank you, thank you.